నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కింద కొన్ని సంవత్సరాల క్రితము గుత్తి మున్సిపాలిటీకి కేటాయించినటువంటి స్వచ్ఛాంధ్ర ట్యాంకర్ ప్రస్తుతం నిరుపయోగంగా పడింది. మరి ఇది గుత్తి మున్సిపాలిటీ ముందు చూడటానికి ఉందో నిరుపయోగంగా మారిపోయిందని, మరి ఇటువంటి నేపథ్యంలో ఎక్కడ నుంచి అయితే మనం దిగుమతి చేసుకున్నామో అక్కడికే ఈ స్వర్ణాంధ్ర వాహనాన్ని ఎన్నికి తిప్పి పంపించేస్తే మరి కొత్తది తీసుకొని వచ్చే అవకాశాలు లేకపోలేదని తెలుస్తుంది. లేని పక్షంలో దీనికి బదులుగా మరొకటి ఏర్పాటు చేస్తే కూడా బాగుండేదని, కానీ స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ కింద వచ్చినటువంటి వాహనాన్ని నిరుపయోగంగా పెట్టడం వల్ల మరి ఉపయోగం ఏమిటని ప్రజానీకం భావిస్తుంది. అంతేకాకుండా ప్రతి శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద మనం కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నాం. అటువంటి సందర్భంలో గుత్తి మున్సిపాలిటీ ఎదురుగా ఈ నిరుపయోగమైనటువంటి ఈ స్వచ్ఛాంధ్ర వాహనాన్ని అలాగనే ఉంచుకుంటే ఎలాగని, మరి ఇప్పటికైనా దాన్ని మరమ్మతు కన్నా పంపుతారా లేదని ప్రజానీకం ప్రశ్నిస్తోంది. అంతేకాకుండా ప్రతి శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద చేపడుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా గుత్తి మున్సిపాలిటీలోని 19వ వార్డు బీసీ కాలనీ ప్రవేశ మార్గంలో తుమ్మ చెట్లతో నిండినటువంటి ఓ శిథిలమైనటువంటి ఇనుప బంకుని ఇప్పటికైనా తొలగించాలని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక టీడీపీ నాయకులైతేనేమి, వైసీపీ నాయకులకైతేనేమి వారి సలహాలు సూచనలు పాటించి వెంటనే వాటిని తొలగించి ప్రవేశ మార్గాన్ని నీట్.